Hello everyone, welcome back to our channel. Today's recipe కొబ్బరన్నం. ఎంతో ఈజీగా రుచికరమైన కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో గోరువెచ్చటి నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ వచ్చేదాకా మిక్సీ పట్టుకోవాలి. ఆ తరువాత ఇలాంటి ఒక ఫిల్టర్ క్లాత్ని తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్లో నుంచి కొబ్బరి పాలను ఫిల్టర్ చేయాలి. ఈ విధంగా మొత్తం కొబ్బరి పేస్టులో నుంచి కొబ్బరి పాలను ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ బాస్మతి రైస్తో ఈ కొబ్బరి అన్నాన్ని చేయబోతున్నాను. కాబట్టి ముందుగానే బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక గంట వరకు. ఆ తరువాత ఒక కడాయి తీసుకొని రెండు చెంచాల నెయ్యి, అరకప్పు నూనె, బిర్యానీ స్పైసెస్, లవంగం, చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా వేసుకొని ఆ తరువాత సన్నగా తరుముకున్న పచ్చిమిరపకాయ, పెద్దుల్లిపాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్నప్పుడే మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా బాగా మగ్గిన తర్వాత రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం పుదీనాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆ తరువాత మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను పోసుకోవాలి. ఒక కేజీ బాస్మతి రైస్కి ఒకటిన్నర లీటర్ల కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఒకటిన్నర లీటర్ల కొబ్బరి పాలు రాకుంటే కొద్దిగా మంచినీరును వేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక కేజీ బాస్మతి రైస్కి ఒకటిన్నర లీటర్ల కొబ్బరి పాలు. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టాలి. ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి, లేదంటే బాస్మతి రైస్ విరిగిపోతుంది. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో అన్నాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు కనుక అన్నం పలుగ్గా అనిపిస్తే కొద్దిగా నీరుని తీసుకొని పైన చల్లుకోండి. నాకైతే ఒక కేజీ బాస్మతి రైస్కి ఒకటిన్నర లీటర్ల కొబ్బరి పాలు పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు కనుక చేస్తే పర్ఫెక్ట్గా కొబ్బరి అన్నం అనేది కుక్ అవుతుంది. అంతే, ఎంతో సింపుల్, ఎంతో ఈజీ, ఎంతో టేస్టీ అయిన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఇంకా ఎందుకు లేట్, వెళ్ళి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.